Hello friends, welcome to D N R Academy. మనకి నిన్న A P forest section officer notification release అవ్వడం జరిగింది. ఇంతకు ముందు మనకి forest beat officer and assistant beat officer notification release అయ్యాయి. So various notification forest department బాగా రిలీజ్ అవుతున్నాయి. సో ఇది ఒక వంద పోస్టులకి అయితే గవర్నమెంట్ రిలీజ్ చేసింది నోటిఫికేషన్ ని. సో అసలు ఈ నోటిఫికేషన్ లో మనకి మెయిన్ గా ఏమున్నాయి, ఆ నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, వేరియస్ పారామీటర్స్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనం దీనిలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ కదా ఇది. సో మన ఈ notification first notification details, next salary, how to apply అనేది మనకి వెబ్సైట్ ఉంటుంది. దాని తర్వాత మనకి ప్రమోషన్ ఛానల్. యాక్చువల్గా మనకి ఏదైనా ఒక నోటిఫికేషన్లో మనకి చాలా ఇంపార్టెంట్ ప్రమోషన్ ఛానల్. సో ఈ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. అసలు నోటిఫికేషన్ ఫస్ట్ మనం ఏముందో బ్రీఫ్గా నేను దీన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు నోటిఫికేషన్ చదవకుండా. టోటల్గా మనకి థర్టీ పోస్టులకి అయితే గవర్నమెంట్ అయితే I mean A P P S C notification release చేయడం జరిగింది. So total notification thirty, I mean thirty backward and టోటల్గా థర్టీ ప్లస్ సెవెంటీ అంటే హండ్రెడ్. ఇవి బ్యాక్లాగ్ పోస్టులు, మేము క్యారీ ఫార్వర్డ్ అయింది ఫ్రెష్ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఇవి. సో మనకి దీనికి రిజిస్ట్రేషన్ డేట్ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే జూలై సెవెంటీన్త్ నుండి స్టార్ట్ అవుతుంది. జూలై సెవెంటీన్త్ నుండి August sorry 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 July twenty eighth August seventeenth వరకు మనకి అప్లికేషన్ I mean form అయితే అవైలబుల్గా ఉంటుంది. సో దీనికి ఏజ్ లిమిట్ వచ్చి మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్ అనేది. Eighteen to thirty years and S C S T B C వాళ్ళకి అప్పర్ ఏజ్ క్రైటీరియా రిలాక్సేషన్ అయితే ఉంటుంది. మనకి మోడ్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చి మనకి prelims plus mains plus physical test. ఇది యూనిఫామ్ జాబ్స్ కాబట్టి ఫిజికల్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, నోటిఫికేషన్ మనకి ట్వంటీ సెకండ్ జూలై రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీనికి మనకి స్క్రీనింగ్ టెస్ట్ అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ డేట్ అనౌన్స్ చేయలేదు. బట్ ఫస్ట్ ఈ రీసెంట్గా మీరు ఫారెస్ట్ నోటిఫికేషన్ చూసుకుంటే ఏపీపీఎస్సి అనేది పక్కాగా ప్రిలిమ్స్ డేట్స్ అయితే అనౌన్స్ చేస్తుంది. ఇంతకు ముందు నోటిఫికేషన్ లా కాకుండా ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, ఇది మనకి సెప్టెంబర్లో ప్రిలిమ్స్ ఉంటుంది. సెప్టెంబర్ అంటే మనకి సెప్టెంబర్ సెవెంత్ అంటే ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెకండ్ కాబట్టి ఇక్కడ ఒక nine days plus August thirty one days plus sixth total forty six అంటే forty five days, around forty five days పీరియడ్తో మనకి మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అవుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటంటే ఇక్కడ నుండి ఏపీపీఎస్సి ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా సరే ఫార్టీ ఫైవ్ డేస్ మనకి టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ సపోజ్ మీరు డిఎస్సి ఎగ్జామినేషన్ తీసుకున్నా సరే ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇచ్చారు. సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే నెక్స్ట్ రాబోతున్న గ్రూప్ వన్ కానివ్వండి, ఎండోన్మెంట్ కానివ్వండి, మనకి ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇస్తారు. సో ఒకవేళ పెంచితే ఓకే, ఫార్టీ ఫైవ్ డేస్ కంటే తగ్గించి ఎగ్జామ్ ఏ నోటిఫికేషన్ అయితే ఈ మధ్య రిలీజ్ చేయట్లేదు. అంటే మనం చూసుకుంటే పాస్ట్ పారామీటర్స్. సో ఈ రకంగా మీరు ఫార్టీ ఫైవ్ డేస్కి టార్గెట్ పెట్టుకుని చదవండి. ఓకే, సో దీని ఫిజికల్ స్టాండర్డ్స్ చూసుకుంటే మనకి నేను బ్రీఫ్గా నోటిఫికేషన్ చెప్తాను, బట్ అవుట్లైన్ అంతా మీకు చెప్పేస్తే ఆల్రెడీ నేను నోటిఫికేషన్ చదివాను కాబట్టి. ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చి మనకి men height one sixty three ఉండాలి, normal chest seventy nine, expansion అయితే మనకి అది ఎయిటీ ఫోర్ అంటే ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్ట్రా ఉండాలి. S T men one fifty two point five centimeter and chest వచ్చి మనకి seventy nine centimeter and upper chest expansion five centimeter ఉండాలి. Women one fifty centimeter height ఉండాలి అండ్ ఎస్టీ ఉమెన్ అయితే మనకి one forty five centimeter height ఉంటుంది. అండ్ మీరు ఈ పారామీటర్స్ అయినా ఒకసారి నోటిఫికేషన్ చూసుకోండి, చెస్ట్ పారామీటర్స్ ఎంత ఉందో. దీనికి మనకి అప్లికేషన్ ఫీజు వచ్చి మనకి జనరల్ కేటగిరీస్కి processing fees two fifty plus examination fee eighty, so total three thirty. S C S T B C వాళ్ళకి టూ ఫిఫ్టీ మనకి exam processing fee, exam fee ఏం లేదు. అండ్ ఎక్స్ సర్వీస్ మనకి కూడా టూ ఫిఫ్టీ ఉంటుంది. అంటే general category three thirty and S C S T B C వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఓకే, ఆల్రెడీ మీకు చెప్పాను కదా ప్రిలిమ్స్ మెయిన్స్ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది దీనికి క్లియర్గా. మీరు ప్రిలిమ్స్ మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్రిలిమ్స్ ఎలా ఉంటుంది అనేది. Prelims exam mode of examination prelims prelims చూసుకుంటే మనకి టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయండి. వన్ ఫిఫ్టీ మార్క్స్కి రాయాల్సి ఉంటుంది. అండ్ డ్యూరేషన్ కూడా వన్ ఫిఫ్టీ అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది prelims. Okay, one fifty question one fifty marks. General studies and mental ability అంటే జిఎస్ మనకి general studies plus mental ability seventy seventy five marks ఉంటుంది. సారీ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సో ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాబట్టి జనరల్ ఫారెస్ట్రీ జనరల్ ఫారెస్ట్రీ మనకి seventy five marks, seventy five questions, seventy five marks ఉంటుంది. ఒక నెగిటివ్ మార్కింగ్ కామన్.
ఇది prelims seventy five questions seventy five marks ఉంటుంది. ఇప్పుడు మెయిన్స్ చూద్దాం. ఒకవేళ ప్రిలిమ్స్ మీరు క్వాలిఫై అయితే మీకు మెయిన్స్కి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటే చెప్తాను. క్వాలిఫైయింగ్ నేచర్లో మనకి general English and Telugu paper ఉంటుందండి. General English and Telugu paper టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, hundred marks, hundred minutes. Qualifying nature ఉంది. ఓకే, క్వాలిఫై క్వాలిఫై అయితే చాలు, జస్ట్ అంటే మినిమం మార్క్స్ ఉంటే క్వాలిఫై అవ్వాలి. తర్వాత మనకి general studies and mental ability G S paper ఉంటుంది. అది టోటల్గా one fifty mark one fifty questions, one fifty marks, one fifty minutes. అదైనాక మనకి పేపర్ టూ మ్యాథమెటిక్స్ ఉంటుందండి. Maths same one fifty questions, one one fifty marks, one fifty minutes. తర్వాత మనకి జనరల్ ఫారెస్ట్రీ ఉంటుందండి. Same one fifty one fifty one fifty టోటల్గా మనకి four fifty sorry four fifty మార్క్స్కి మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అంటే ఈ వన్ ఫిఫ్టీ వన్ హండ్రెడ్ ఉంటుంది, బట్ ఇది క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి నేను మెన్షన్ చేయట్లేదు. సో టోటల్గా ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి మనకి మ్యాథ్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఇది బ్రీఫ్గా మనకి అంటే ఇంతకుముందు గ్రూప్ టూ పాత ప్యాటర్న్లో గ్రూప్ టూ కూడా సేమ్ ఇట్లా ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి ఉండేది. సో ఆ రకంగా నేను దీనికి కంపేర్ చేస్తున్నా. సో ఇది టోటల్గా బ్రీఫ్ అవుట్లైన్ ఇది. ఇది మనం ఇంకొకటి ఏంటంటే మీరు సో ఇప్పుడు మనం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ యొక్క పే చూద్దాం. పే ఎంత వస్తుంది అనేది పే స్కేల్. వీటి నోటిఫికేషన్ మెన్షన్ చేసిందంటే మనకి thirty two thousand six seventy to one lakh one thousand nine seventy. So increment through మనకి బేసిక్ పే ఎంత థర్టీ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. సో మనకి దీనికి మీరు చూసుకుంటే మనకి దీనికి అడిషనల్గా బేసిక్ పే ఇది, దీనికి మళ్ళీ డిఏ హెచ్ఆర్ఏ యాడ్ అవుతుంది. సో డిఏ హెచ్ఆర్ఏ యాడ్ అయినప్పుడు సో మనకి టోటల్గా గ్రాస్ పే ఉంది around forty five to forty five K to fifty K మధ్యలో మనకి శాలరీ వస్తుంది. Around forty six thousand or forty seven thousand వరకు రావచ్చు. సో మనం దీని కటింగ్ మీరు చూసుకుంటే సిపిఎస్ కానివ్వండి, మనకి జిఎస్ కానీ ఇట్లా కట్ అయినప్పుడు మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇలా కట్ అయినప్పుడు టోటల్గా మనకి నెట్ పే అనేది around forty to forty two K వరకు అయితే రావడం జరుగుతుంది. అంటే అరౌండ్ మనకి ఫార్టీ వన్ థౌజండ్ వరకు మీకు నెట్ శాలరీ అంటే బై హ్యాండ్ శాలరీ అయితే మీకు వస్తుంది. వీళ్ళు ఇస్తున్నటువంటి బేఫ్ బేఫ్ సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే మీకు ఇంక్రిమెంట్ త్రూ ఉంది. మీ యొక్క ఇంక్రిమెంట్ అండ్ మనకి డిఏ అమౌంట్స్ గవర్నమెంట్ యాడ్ చేసినప్పుడు మీ యొక్క శాలరీస్ అయితే ఈ ఫార్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ కే అట్లా ఫార్టీ సిక్స్ థౌజండ్ నుండి అలా ఇంక్రిమెంట్ I mean అలా పెరగడం అయితే జరుగుతుంది. సో మీకు అరౌండ్ మీకు forty five to fifty K వరకు అయితే మీకు శాలరీ వస్తుంది. నెక్స్ట్ మీకు ఇది పే శాలరీ కోసం. నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ శాలరీ చూద్దాం. అసలు మీ దీనిలో ప్రమోషన్ ఛానల్ ఏముంటుందా అన్నది. ప్రమోషన్ ఛానల్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో మీరు ఫస్ట్ జనరల్గా ఇప్పుడు మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి ముందు మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ పడింది కదా. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేవాడు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవుతారు. ఆ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కాస్త forest range officer. So forest range officer నుండి మనకి assistant conserve A C F assistant conservation of forest గా నెక్స్ట్ ప్రమోషన్. అదైనాక మనకి డిప్యూటీ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్, ఆ deputy conservation of forest C F conservation. So ఇది ప్రమోషన్ ఛానల్. సో మనకి ఫస్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంటుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నుండి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవ్వడానికి అరౌండ్ మనకి ఎయిట్ టు టెన్ ఇయర్స్ పడుతుంది. So eight to ten years లో ఎయిట్ టు టెన్ ఇయర్స్ లో మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేవాడు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవుతాడు. So present notification forest section officer కాబట్టి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది మనకి ఇది కూడా సేమ్ ఎయిట్ ఇయర్స్ లో అంటే సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ లో మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నుండి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గా మారుతారు.
forest range officer. And forest range officer నుండి ఇది మనకి మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మనకి డైరెక్ట్ నోటిఫికేషన్ ఉంది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉంది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ డైరెక్ట్ ఇది group one cadre forest range officer notification. So remaining ఏంటంటే మనకి ఈ present forest department registration notification I mean A P P S C ఇచ్చిన ఫారెస్ట్ నోటిఫికేషన్స్ ఇవి. సో ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లు ఉన్నాయి. So but forest beat officer గా జాయిన్ అయ్యేవారు ఎయిట్ టు టెన్ ఇయర్స్ లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవుతారు. ఇక్కడ సిక్స్టీ ఇయర్స్ లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అవుతారు. ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తర్వాత మళ్ళీ again six to eight years లో వీళ్ళు అసిస్టెంట్ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్ గా మారుతారు. సో ఇక్కడ నుండి మళ్ళీ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ లో so deputy conservation of forest గా మారుతారు. So deputy conservation of forest. So ఇది దీని ప్రమోషన్ ఛానల్ ఇది. సో ఇది క్రొనాలజీ. ఇది అరౌండ్ ఏం చూసుకుంటే మనకి మీరు ఒక పోస్ట్ జాయిన్ అయిన ఫైవ్ ఇయర్స్ లో I mean sorry seven years లో మీరు నెక్స్ట్ అప్గ్రేడ్ అప్గ్రేడేషన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఒక పర్సన్ ప్రజెంట్ చూసుకుంటే థర్టీ ఇయర్స్ లో ఒకవేళ జాయిన్ అయితే eight forest section officer join అయితే సిక్స్ సిక్స్ ఫైవ్ పన్నెండు పదిహేడు సో మేబీ యాభై సంవత్సరాల కల్లా వాళ్ళు డిప్యూటీ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇది బేసిక్. బట్ దీనిలో ఇంకో కొన్ని క్రైటీరియాస్ ఏంటంటే మీకు డిపార్ట్మెంట్ టెస్ట్లు పాస్ అవ్వాలి, దాంతోపాటు మీకు ప్రమోషన్ ఛానల్లో మీకు సీనియారిటీ లిస్ట్లో మీ నేమ్ ఉండాలి, సీనియారిటీ లిస్ట్, సో డిపార్ట్మెంట్ టెస్ట్లు, సీనియారిటీ లిస్ట్. సో ఈ రెండు మీకు ఉన్నట్లయితే మీరు మీరు థర్టీ ఇయర్స్ జాయిన్ అయితే విత్ ఇన్ ట్వంటీ ఇయర్స్లో మీరు డిప్యూటీ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్కి వెళ్ళొచ్చు. సో ఇది బేసిక్గా దీని యొక్క ప్రమోషన్ ఛానల్. ఓకే, సో మనం ఒకసారి నోటిఫికేషన్ వెళ్దాం, అయినా వదిలేస్తే ఒకసారి కవర్ చేయొచ్చు. ఇది డీటెయిల్ నోటిఫికేషన్. ఇది మనకి forest conservation of forest section officer, అది ఎగ్జామినేషన్ డేట్, ఇది examination date. Same basic O T P R registration చేసుకోవాలి. ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ ఉంది కదా, సో అది కూడా ఒకసారి చూసుకోవాలి. Group one, group two, group దాని తగ్గట్టు పోస్టులు. అది మనకి చాలా వరకు ఏంటంటే ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేస్తున్నారు సెప్టెంబర్ నైన్ అని చెప్పి, దాని తగ్గట్టు మనం ప్రిపేర్ అవ్వచ్చు. Forty five days. So దీన్ని బట్టి మనం గ్రూప్ వన్ కూడా సేమ్ ఇదే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నోటిఫికేషన్ క్యారీ ఫార్వర్డ్ ముప్పై, ఫ్రెష్ వేకెన్సీ డెబ్బై కలిపి వంద. సో ఇది క్వాలిఫికేషన్ చూసుకుంటే bachelor degree in the botany of forest, horticulture, zoology, physics, chemistry, mathematics, statistics, zoology, agriculture, bachelor degree engineering, chemical engineering అనవచ్చు, mechanical, civil of university establishment. So BTech లో మనకి సివిల్, మెకానికల్, కెమికల్ వీళ్ళు కూడా ఎలిజిబుల్. అంటే డిగ్రీలో సర్టన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, అవి కాకుండా బీటెక్ చదివే వాళ్ళు వీళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పి ఇచ్చారు. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఇక్కడ ఉమెన్ స్టాండర్డ్స్ ఉన్నాయి, ఒకసారి నేను చెప్పలేదు, మీరు ఒకసారి చూసుకోండి ఉమెన్ స్టాండర్డ్స్. ఇక్కడ ఎన్సిసి వాళ్ళకి ఏబిసి అయితే వాళ్ళకి బోనస్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది.
S C S T reservations division Srikakulam division లో ఏ అంటే డివిజనల్ మెను కూడా ఉంది. So age relaxation S C S T B C E W S వాళ్ళకైతే five years and for S C S T carry forward vacancies అయితే టెన్ ఇయర్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరికైతే ten years of age relaxation ఉందో are not eligible for the fresh vacancies కి, అంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ కి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఫ్రెష్ వేకెన్సీస్ కి ten years age relaxation eligible కాదు, ఓన్లీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మాత్రం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పారు. How to apply అనేది మనకి you know ఒక వీడియో చేద్దాం, బట్ బేసిక్ ఆల్రెడీ మీకు ఫీ స్ట్రక్చర్ కూడా మీకు చెప్పడం జరిగింది. Fifty rupees. Scheme of examination, syllabus ఏంటి, ఇది మనకి breakup vacancies for the forest section officer and ఇవి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ చూసుకుంటే ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని చెప్తున్నారు. Open category and E W S S C S T ఒకసారి మీరు చూడొచ్చు. టోటల్ ముప్పై పోస్టులు అవి క్యారీ ఫార్వర్డ్ ఒకసారి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఫ్రెష్ వేకెన్సీలో ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఓపెన్ ఎన్ని ఉన్నాయి, లోకల్ ఎన్ని ఉన్నాయి ఒకసారి మీ డిస్ట్రిక్ట్ వైజ్గా మీరు చూడొచ్చు. అంటే మీ డివిజన్ అండ్ ఆల్రెడీ జిల్లా కాదు డివిజన్ చూసుకోండి, ఫారెస్ట్ డివిజన్. ఇది స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఆల్రెడీ మీకు చెప్పిందే. ప్రిలిమ్స్ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, వాటి సిలబస్ ఇది. General studies, mental ability same, general science, ఈ current affairs, history, geography, polity, mental ability, sustainable development and disaster management question topics కొద్దిగా ఎక్కువ ఇచ్చాడు. Disaster management and math arithmetic ఇవి వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ స్టాండర్డ్స్ ఉంటుంది. మీరు చూ జనరల్ ఫారెస్ట్ కదా, మ్యాథమెటిక్స్ ఎస్ఎస్ స్టాండర్డ్లో and arithmetic basic subjects, geometry and statistics. Geometry statistics మనకు కొంచెం కొత్త. జనరల్ అంటే ఇక్కడ మన సిలబస్లో general studies and mental ability mention చేశారు కదా, సో అందుకనే ఆ mental sorry general studies, mental ability and mathematics. ఆ మ్యాథమెటిక్స్ బ్రేకప్ వాడు I mean marks చెప్పలేదు, బట్ రెండు కలిపి డెబ్బై ఐదు మార్కులే. జనరల్ ఫారెస్ట్ సిలబస్ ఇది. ఇది చదివేసరికి మీకు టైం వేస్ట్, నోటిఫికేషన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. General forest and forest and ecology, horticulture, soil sciences.
సో ఇది మెయిన్ సిలబస్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇంగ్లీష్ తెలుగు క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది. సో రిమైనింగ్ అంతా మనకి టోటల్ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా దీనిలో ఇచ్చాడు. మనకి ఇంగ్లీష్ తెలుగు సిలబస్ ఇచ్చాడు. కాంప్రహెన్షన్, ఫ్రేజెస్, ఇడియమ్స్, ఫ్రేజెస్, తర్వాత జనరల్ తెలుగు అన్ని synonyms, grammar, English Telugu meanings, Telugu English qualifying అంటే ఇది ఫిఫ్టీ ఆర్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. తర్వాత general studies and mental ability syllabus ఇది ఆల్రెడీ మన ప్రిలిమ్స్లో ఉంది. మనకి మ్యాథమెటిక్స్ స్టాండర్డ్స్ సేమ్. దీనిలో మీరు చూసుకుంటే కొత్తగా geometry and mensuration statistics add అయింది, అది చూసుకోండి. మ్యాథమెటిక్స్లో జనరల్ ఫారెస్ట్రీ సిలబస్ ఇది, plant sciences, forest and ecology, horticulture, soil sciences, watershed management, general civil structure, agroforestry. కొత్త కొత్త సబ్జెక్ట్స్ ఇంతవరకు ఎప్పుడు నేను చూడలేదు ఇవి. సో ఇది అయినాక సిపిటి ఉంటుంది మనకి, సిక్స్టీ మినిట్స్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ సిపిటి ఉంటుంది. క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి మనకి S C S T thirty, B C thirty five and ఓసీకి forty marks ఉంటుంది. సిపిటి సిలబస్ ఇది. Next C P T. So ఇది basic instruction to the candidates ఇవ్వడం జరిగింది, జనరల్ ఇన్స్ట్రక్షన్స్. సో ఇది టోటల్ అవుట్లైన్ ఆఫ్ the మన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అంటే మంచి నోటిఫికేషన్. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకి forest section officer, forest beat officer, forest beat officer and assistant beat officer and forest section officer. Very good notifications. అవి ఆరు వందల తొంభై ఏడు ప్లస్ ఇవి ఒక వంద. సో ఏడు అంటే టోటల్గా మనకి ఎనిమిది వందల పోస్టులు ఒక మంచి నోటిఫికేషన్ ఏపీలో ఉంది. సో మిస్ చేసుకోవద్దు. మీ క్వాలిఫికేషన్ అన్ని సెట్ అయితే ప్రిపేర్ అయింది. So all the best. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.